తొమ్మిదవ అధ్యాయం ఐదవ దూత బూర ఊదినప్పుడు ఆకాశము నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రమును చూచితిని అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇవ్వబడెను అతడు అగాధము తెరవగా పెద్ద కొలిములో నుండి లేచు పొగ వంటి పొగ ఆ అగాధములో నుండి లేచెను ఆ అగాధములోని పొగ చేత సూర్యుని వాయుమండలమున చీకటి కమ్మెను ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చెను భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్టు వాటికి బలము ఇవ్వబడను మరియు నొసళ్లయందు దేవుని ముద్రలేని మనుషులకే తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షమునికైనానూ హాని కలుగజేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడను మరియు వారిని చంపటకు అధికారం ఇవ్వబడలేదు గాని ఐదు నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇవ్వబడను వాటి వలన కలుగు బాధ తేలు మనిషిని కుట్టినప్పుడు బాధ ఉండును ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు చావాలని గాని మరణము వారి యొద్ధ నుండి పారిపోవను ఆ మెడతల రూపములు యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలియున్నవి బంగారం వలె మెరయు కిరీటముల వంటివి వాటి తలల మీద ఉండెను వాటి ముఖములు మనుష్య ముఖముల వంటివి స్త్రీల తల వెండ్రుకల వంటి వెండ్రుకలు వాటికుండెను వాటి పండ్లు సింహపు కూరల వలె ఉండెను ఇనుప మైమరువుల వంటి మైమరువులు వాటికుండెను వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తునట్టి విస్తారమైన గుర్రపు రథముల ధ్వని వలె ఉండెను తేళ్ల తోకల వంటి తోకలను కొండ్లను వాటికుండెను ఐదు నెలల వరకు వాటి తోకల చేత మనుషులకు హాని చేయటకు వాటికి అధికారం ఉండెను పాతాళపు దూత వాటిపైన రాజుగా ఉన్నాడు ఫెబ్రి భాషలో వానికి అబద్ధోనని పేరు గ్రీసు దేశపు భాషలో వాని పేరు భాషలోపోను మొదటి శ్రమ గతించు ఇదిగో మరి రెండు శ్రమలు ఇటు తర్వాత వచ్చును ఆరవ దూత బూర వదినప్పుడు దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూప్రటిసను మహానది యొద్ బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టుమని ఆ ఆరవ దూతతో చెప్పుట వింటిని మనుష్యులలో మూడవ భాగమును సంహరింపవలనని అదే సంవత్సరమున అదే నెలలో అదే దినమున అదే గంటకు సిద్ధపరచబడి ఉండిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి గుర్రపు రౌతుల సైన్యముల లెక్క ఇరువది కోట్లు వారి లెక్క ఇంత అని నేను వింటిని మరియు నాకు కలిగిన దర్శనమందు ఈలాగు చూచితిని ఆ గుర్రములకు వాటి మీద కూర్చుండి ఉన్న వారికిని నిప్పువలే ఎరుపు వర్ణము నీలవర్ణము గంధక వర్ణముల మైమరువులుండెను ఆ గుర్రముల తలలు సింహపు తలల వంటివి వాటి నోళ్లలో నుండి అగ్ని ధూమ గంధకములు వెడలుచుండెను ఈ మూడు దెబ్బల చేత అనగా వీటి నోళ్లలో నుండి బయలు అగ్ని ధూమ గంధకముల చేత మనుషులలో మూడవ భాగము చంపబడెను ఆ గుర్రముల బలము వాటి నోళ్ల ఎందును వాటి తోకల ఎందునూ ఉన్నది ఎందుకనగా వాటి తోకలు పాముల వలె ఉండి కలలు కలిగినవైనందున వాటి చేత అవి హాని చేయను ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములను చూడను వినను నడువను శక్తి లేనివై బంగారు వెండి కంచు రాయి కర్రలతో చేయబడిన తమ హస్తకృతములైన విగ్రహములను పూజింపకుండా విడిచిపెట్టినట్లు మనసు పొందలేదు మరియు తాము చేయుచున్న నరహత్యులను మాయమంత్రములను జారచోరత్వములను చేయకుండా వారు మారు పొందిన పొందినవారు కారు